మొట్టమొదట ధర్మవరం పట్టణంలో ఎమ్మెల్యేలుగా పోటీ చేసి గెలుపొందడం జరిగింది. దాని తర్వాత దాదాపు 50 ఏండ్లయింది. 50 ఏండ్లంటే 11-12 ఎమ్మెల్యేలు కాలం ముగిసిపోయింది. మొత్తం ఓసీలే వచ్చినారు. కానీ దానిలో అందరూ చెడ్డవాళ్ళేం కాదు, దానిలో మంచి వాళ్ళు ఉన్నారు, ధర్మవరం యొక్క అభివృద్ధికి తోడ్పడిన వాళ్ళు ఉన్నారు, మనలో బీసీలతో కూడా కలిసిమెలిసి ప్రయాణం చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మనము ఎందుకో మనలో అనైక్యత భావమే నేను అనుకుంటాను. ముఖ్యంగా ఒక్కసారిగా మనం ఎప్పుడైతే చేతులు విడిచిపెట్టామో మన చేయి జారిపోయింది ధర్మవరం పట్టణం.
ఏం నాగరాజు లేటు?
ఏదైతేనేమి గత ఫిబ్రవరి 2024 కేశినేని శంకర్రావు గారిని ధర్మవరానికి ఆహ్వానించడం జరిగింది. ఒక బీసీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మూల కారణము మన బోయ రవిచంద్ర గారు. బోయ రవిచంద్ర గారు గత 15 ఏళ్లుగా రవి మనం ఏ విధంగా అయినా కానీ బీసీల్ని కలపల్లా అని అది అయితే నాతో మాట్లాడినాడు. ఎంతమందితో మాట్లాడి ఉండొచ్చు, తపన పడినారు మనమంతా ఓటు కావాలా ఓటు కావాలని. ఎందుకంటే ఆయనలో ఉండే ఆ యొక్క ఎన్ని బాధలు పడి ఉంటాడో మనం గుర్తించాల. చాలామందికి ఈ విషయాలు తెలియవు. కాకపోతే ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలా, ఇప్పుడు మనం బీసీలు ఐకమత్యమైనాము అనేది ఒక మెటుకు మాత్రమే. ఎందువల్ల ఈ రకంగా జరిగిందంటే ప్రతి ఒక్కరు కూడా మన కులాలు బీసీ కులాల వాళ్ళని విమర్శించడం చాలా వరకు గత కొద్ది సంవత్సరాలుగా జరుగుతూ వచ్చింది. వాడు ఇట్లా వీడిట్లా అని. ఈ అనైక్యత భావం ఏమైంది? ఇప్పుడు ఆ ఓసీలు ఎవరైతే ఉన్నారో, ఓసీలు అంటే ఓసీలు అందరూ కాదు, నేను మొదటి నుంచి చెప్తాను, ఆధిపత్య కులం ఓసీలు కూడా తొక్కేటోళ్ళు వాళ్ళు. అట్లా వాళ్ళనే గత రాజకీయ నాయకులు కూడా. అటువంటి వాళ్ళు ఏం చేశారు, మనతోనే మనల్ని కొట్టించేది, మనతోనే మనల్ని బెదిరించేది. మనమే లేకపోతే ఆ ఆధిపత్య కులాలైనటువంటి రాజకీయ నాయకుల దగ్గర వాళ్ళు ఏమీ చేయలేరు. మనమంతా వాళ్ళ గడప తొక్కకపోతే వాళ్ళు ఏమీ చేయలేరు. నిజంగా మనం గుండె మీద చేసుకుని చెప్పాలంటే మన సంఖ్య ఎంత, వాళ్ళ సంఖ్య ఎంత, ఇవన్నీ ఆలోచన చేసుకున్నప్పుడు భవిష్యత్తులోనన్నా మనము ఇప్పుడు జరిగిన యొక్క పరిణామాలను దృష్టిలో పెట్టుకుంటే చాలా వరకు మనము కంటిన్యూగా ధర్మవరం పట్టణాన్ని బీసీలే మన ఆధ్వర్యంలోనే మన ధర్మవరం పట్టణాన్ని ముందుకు తీసుకుపోయేదానికి, అభివృద్ధి పథంలో నడిపించేదానికి మనకు అవకాశం ఉంది. కాబట్టి ఏ రాజకీయ పార్టీలోనే ఎవరన్నా ఉండిండి, ఆఖరికి బీసీ వచ్చినారంటే బీసీకి మనం చేద్దాం. మన అదృష్టం ఒక నాయకుడు రావడం అంటే, జాతీయ స్థాయి నాయకుడు రావడం అంటే ధర్మవరం పట్టణానికి అంత సులభం కాదు. మన ఘోష భగవంతుడు విన్నాడు, మన బాధ భగవంతుడు విన్నాడు. ఏందిరా ఇది, ఎప్పుడు చూసినా ఈ ఓసీలే ఓసీలే ఓసీలు రావడమేం తప్పు కాదు, కానీ ఈ రకమైన ఓసీలు రావడం అనేది చాలా బాధాకరము. భవిష్యత్తులో మనము ఇటువంటి వాళ్ళని పక్కకు పెట్టి మన బీసీ కులస్తులకు సంబంధించినటువంటి వారిని ఎవరైతే మంచి వాళ్ళు ఉన్నారో, ఎవరైతే మనకు మేలు చేస్తారో, స్వార్థం లేకోకుండా నిస్వార్థంగా పనిచేస్తారో, ధర్మవరం పట్టణాన్ని బాగా అభివృద్ధి చేస్తారో, మన జీవన విధానాల్ని మెరుగుపరుస్తారో అటువంటి వారిని మనము ముందుకు తీసుకొచ్చుకొని వారి ద్వారా మన ధర్మవరం యొక్క పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలా, మన జీవన విధానాలు కూడా ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. మరి 2024 ఫిబ్రవరి 20 తారీఖు కేశన శంకర్రావు గారు గత సంవత్సరంలో ఒక పరిణామం జరిగింది. ధర్మవరం పట్టణంలో వ్యాపారస్తులు కొట్టడం జరిగింది, చేనేత వ్యాపారస్తులు కొట్టడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమంలో ఆయన పాల్గొని వారి పైన ధర్నాలు చేసి వాళ్ళ షాప్ దగ్గరే తర్వాత ఎన్నో ఉద్యమాలు చేపట్టడం జరిగింది. ఎక్కడెక్కడో ఉన్న బీసీలకు అంత మెసేజ్ ఇచ్చి, కేవలం మనకి ధర్మవరం పట్టణం అంటే తెలీదు, మనం ఎవరో తెలీదు, నేనంటే కూడా తెలీదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన నాకు ఫోన్ చేసి మాట్లాడినారు ఆయన. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంతో గౌరవంగా మర్యాదగా దగ్గరకు తీసుకొని నీకు నేనున్నాను, ఆయన రాష్ట్ర ప్రెసిడెంట్ అనేది కూడా తెలియదు. అటువంటి వ్యక్తి ఎంతో ప్రేమగా తీసుకుపోయి పోలీస్ డిపార్ట్మెంట్కి తీసుకుపోయి వారిపైన కేసులు పెట్టించి ఆయనకున్న పనిని కూడా వదిలిపెట్టి మాతో పాటు ప్రయాణం చేసి వాళ్ళ మీద 307 కేసులు పెట్టించి ఆ విధంగా వాళ్ళని జైలుకు పంపించి మనకంతా సపోర్ట్ చేసి ఆ విధంగా మాకు ధైర్యాన్ని ఇచ్చినాడు. అది రావాల ఒక నాయకుడు అంటే. కాబట్టి ఆయన ఎంతవరకైనా మనం అభినందించవచ్చు, ఆయన ఎంతవరకైనా మనం ఉపయోగించుకోవచ్చు. మనకు కావాల్సింది అటువంటి నాయకులే. ఇక్కడ లోకల్గా ఎన్ని విభేదాలు ఉన్నా కానీ, ఒకరికొకరు మనస్పర్ధలు ఉన్నా కానీ, ఒక కులంలో నిన్ననే జరిగింది ఒకటి, అనా వాళ్ళు ఎదగనీరు వీళ్ళు ఎదగనీరు, ఒకే కులంలోనే 2 పార్టీలు 3 పార్టీలు అయిపోయి కనీసం కులాలను కూడా బలపరుచుకోలేకపోతున్న పరిస్థితులు మన ధర్మవరంలో ఉన్నాయి. నిజమా కాదా? ఇది మన కులాలను కూడా మనం ఐక్యమత్యం చేసుకోలేకపోతున్నాం. ఎందుకు? ఆధిపత్య కులాలు మనల్ని విభజించి పాలిస్తున్నాయి. ఆఖరికి ముస్లిం సోదరులు ఉన్నారు, వాళ్ళు కూడా 2 వర్గాలు 3 వర్గాలు అయిపోయినాయి. ఇదేంది విచిత్రం? మేమంతా ముస్లిమ్స్ అంటారు, మాకంటూ మతం అంటారు, ఇవన్నీ ఉంటాయి. ఒక మసీదులో కూడా ఈ రకంగా ఇంకో విషయము ముఖ్యంగా నేను ఓపెన్గా చెప్తాను, వాళ్ళు కూడా అల్లా ప్రార్థన చేసే పోతాం, నమాజ్ చేసే పోతాం అంటారు. కానీ పోయేటప్పుడు కూడా ఈ అల్లాని చూడాలి, ఫ్లెక్సీ, ఆ మసీదు ముందర ఫ్లెక్సీ ఉంటుంది. ఎందుకు అవసరం లేదు. ఎవరైనా పోతే భక్తితో పోతారు కదా. ఆఖరికి చౌడమ్మ గుడి, గాంధీనగర్ చౌడమ్మ గుడి ముందర ఫ్లెక్సీ. ఏంది ఇది, ఎక్కడికి పోతుంది ఈ సమాజం? ఈ ఫ్లెక్సీల పిచ్చి వల్ల ఎవరికి వాళ్ళు నేను కనపడాలనేటువంటి భావంతో అసలు మనము ఐకమత్యమవుతామా, మనం డెవలప్ అవుతామా, ఇవన్నీ విస్మరిస్తూ ఉన్నారు. చేయాల్సిన పని అంతా ఏమి, మనము అందరూ సంఘటితం కావాల, బలం కావాల, ఒకే వాయిస్ వినిపించాల. ఈ రకంగా పోవాలి. కానీ ఎవరికి వాళ్ళు నేనేదో నాయకుడు, నేనేదో నాయకుడు అనుకుంటే మనలో వచ్చేటి కూడా ఇటువంటివే, మనల్ని కూడా విభజించేది కూడా అటువంటి వాళ్ళే. దయచేసి అర్థం చేసుకోండి. భవిష్యత్తులో నా కార్యాచరణ మార్చుకుందాం, ఎవరికి తొత్తులు కావద్దండి. ఈరోజు ధర్మవరం పట్టణంలో ఒక వెలుగు వచ్చింది సత్యకుమార్ అన్న ద్వారా. అటువంటి ఆ వెలుగుని మనం శాశ్వతంగా ప్రకాశింప చేసుకుందాం. లేదనుకుంటే మనమే ఆర్పుకున్నామంటే ఇంకా మనకు భవిష్యత్తు ఉండదు. దయచేసి ఇది అర్థం చేసుకొని మనం ఇప్పుడు కొద్దిమంది కలిసినాం, ఇంకా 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 మొత్తం ధర్మవరం పట్టణంలోనే మొత్తం అందరినీ కలుపుకొని భారీగా ఒక కార్యక్రమం చేపట్టడానికి ఆల్రెడీ సన్నాహాలు చేశాం. దానికి సంబంధించి ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఆర్థిక సమస్యలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా మనం కూర్చొని మాట్లాడుకుని భవిష్యత్తులో, ఇప్పుడు కాదు నిదానంగా ఒక మెట్టేసాం, ఇది ఇంకో మెట్టేసాం, ఇది మూడో మెట్టు ఎలక్షన్లు అయిన తర్వాత. మరి ఇవన్నీ మనం ముందుకు పోవాల్సి వస్తుంది. అన్నీ ప్రతి ఒక్కటి రాజకీయాలు వదిలిపెట్టండి, ఒక్క బీసీ నిదానం పైనే మనమంతా ఐకమత్యమే. బీసీలే శాసిస్తే ధర్మవరాన్ని బీసీలే అభివృద్ధి పథంలో నడుపుతారు, ఇంకొకరితో మనకు అవసరం లేదు. దయచేసి ఆలోచన చేయండి. ఈ కుళ్ళు కుతంత్రాలు మనసులోంచి తోసేయండి. ఎవరే కానీ ఆధిపత్య కులాల చెంతన చేరండి, వాళ్ళ పాదాల దగ్గరికి పోవద్దని దయచేసి నేను ఒకటే మాట్లాడాను. వాళ్ళ పాదాల చెంత చేరి ఆఖరికి వాడు చెప్పింది మనమని మనము విభేదాలు సృష్టించుకుంటారు. మనమల్నే వాళ్ళు వచ్చి కొట్టరు. ఎవరో ఒక అగ్రవర్ణాల ఆధిపత్య కులాలు వచ్చి వాడు కొట్టలే మనమల్ని, అవునా కదా? వాళ్ళు వచ్చి మన మధ్య చేసే ధైర్యం వాళ్ళకి లేదు, కానీ మన వాళ్ళతోనే కొట్టిస్తారు. అటువంటి వారు ఎవరన్నా ఉన్నా కానీ వాళ్ళని కూడా మార్చండి, మనమంటే ఎవరో తెలియజేయండి. భవిష్యత్తులో మన బీసీ కులాన్ని ఐకమత్యంగా ముందుకు నడిపేదానికి వాళ్ళని కూడా కలుపుకుందాం. ఎవరిని శత్రుభావంతో చూడొద్దండి, జ్ఞానోదయం చేయండి వాళ్ళకు కూడా. మనం తప్పు మార్గం నడుస్తున్నాం, వద్దు, ఇది మంచిది కాదని బుర్ర వాష్ చేయండి వాళ్ళకి, చేసి వాళ్ళని కూడా కలుపుకొని పోదాం. అటువంటి వారిని మొట్టమొదటిగా ఎంతట్లో అంత పెట్టి వాళ్ళతోనే పని చేయించి మనం బీసీ యొక్క కులాన్ని మంచి డెవలప్మెంట్లో తీసుకొని పోదాం. అందరూ ఐకమత్యంగా ఉందాం. ఈ కార్యక్రమాల ద్వారా ఇంకా ఎంతో మందిని కలుపుకోవాల్సి వస్తుంది. మనం ఐకమత్యమైతే మన సత్యకుమార్ అన్న కూడా మనకు ఎంతో ఉపయోగపడతాడు. ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని మన చేతులు చేజార్చుకోకుండా ముందుకు ప్రయాణం చేద్దామని తెలియజేస్తూ జై బీసీ! బీసీ కులస్తుల ఐక్యత! బీసీ కులస్తుల ఐక్యత! బీసీ కులస్తుల ఐక్యత! జై బీసీ!